ముఖ్యంగా నేను చెప్పాలంటే ఒక విధవని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ 5,000, 2,000తోనే నేను నా పిల్లలకి చదివించుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా లేకపోతే మేము ఏమైపోవాలి? నాలాగా చాలా మంది కూడా ఉన్నారు ఇందులో. చాలా టెన్షన్కి గురవుతున్నాను. మమ్మల్ని మీరే కాపాడాలా. ఈ మీడియా వాళ్ళందరూ నా మాటని అందరి దగ్గర తీసుకొని పోయి మీరు కూడా నాకు సహకరిస్తే చాలా బాగుంటుంది. వచ్చే గవర్నమెంట్ని మేము మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాము. అప్పుడు కూడా మేము ఒత్తిడికే మేము రాజీనామా చేసింది. మేము మనస్ఫూర్తిగా అయితే మేము చేయలేదు.
మూడు పేర్లు చెప్పు. సందీప్ అన్న, తర్వాత అమిత్.
సందీప్ ఎవరమ్మా?
అదే మరి అమిత్ మనకు సోమేశ్వర్ రెడ్డి, అమిత్.
సోమేశ్వర్ రెడ్డి అని చెప్తా. సోమేశ్వర్ రెడ్డి చెప్తా. గౌరవనీయులైన మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించి ప్రార్థన చేస్తున్నాను. ముఖ్యంగా ఏమనగా మాకి వాలంటీర్స్ అందరికీ పైనుంచి చాలా ఒత్తిడి వచ్చింది, రిజైన్ చేయాలా, చేయకపోతే మళ్ళీ మా గవర్నమెంట్ వస్తే మీకు తీసుకోము, తీసి పాడేస్తాము. సార్ లేదు సార్, నాకు 36 ఉంటే కూడా లేదు రిజైన్ చేయాలా, మళ్ళీ మీకే తీసుకుంటామని ఇలా చెప్పి మమ్మల్ని నమ్మించి మమ్మల్ని రిజైన్ చేపించినారు సార్. ఎమ్మెల్యే అని ఒక సార్ ఉన్నారు సార్, సోమేశ్వర్ సార్ అని, ఎమ్మెల్యే ఆఫీస్ తరపు నుంచి సార్. వాళ్ళే మాకు రిజైన్ ఒత్తిడి, మమ్మల్ని చాలా ప్రెషర్ పెట్టి రిజైన్ చేపించినారు సార్. ఇప్పుడు నా పరిస్థితి ఏమంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, మా ఆయన కూడా లేరు, చనిపోయినారు. ఆ 5,000, 200లోనే నేను నా పిల్లలకి ఖర్చులకి, స్కూల్కి, బుక్స్కి, దేనికో పనికి వస్తుండే సార్. ఇప్పుడు నాకు అది కూడా లేకుండా పోయింది. ఇప్పుడు మేము ఎట్లా బ్రతకాలి? ఇలా అని నేనే కాదు, చాలా మంది విధవరాలు ఉన్నారు, చాలా మంది పేద ఇంట్లో నుంచి ఉన్నారు, చాలా మంది ఇట్లా ఉన్నారు. మమ్మల్ని న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. మళ్ళీ మమ్మల్ని తీసుకోవాలని వేడుకుంటున్నాను సార్.
ఎంతమంది టోటల్ మీకు ఉద్యోగం నుంచి భయపడించింది?
మా పార్టీ ఆఫీస్ నుంచే
మొత్తం సార్. ముగ్గురు.
ఏ పేర్లు ఏమి వాళ్ళు?
అమిత్, తర్వాత సోమేశ్వర్ రెడ్డి, తర్వాత సందీప్.
ఎక్కడ ఉండేది వాళ్ళు?
ఆదోనిలో.
ఆదోనిలోనే సార్. మీరే న్యాయం చేపియాలి సార్ మాకు అందరికి.
ఇది ప్లీజ్ అతని దృష్టికి తీసుకెళ్ళి
చంద్రబాబు నాయుడు గారు, మీరు మా గురించి ఆలోచించాలా. మేము ఆడపిల్లలం.
అందరు వాలంటీర్స్
మమ్మల్ని కూడా మనమే కాదు, జెంట్స్ కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలా పూర్.
రిజైన్ చేయకుండా అందరినీ అందరికీ న్యాయం చేయాలని, ప్రతి ఒక్క వాలంటరీకి, ప్రతి ఒక్క ఇదికి అందరినీ తీసుకొని, ఎందుకంటే ఇందులో చాలా మంది పూర్ పీపుల్ ఉన్నారు. మేము ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా ఇంతే కష్టపడి ఇంతే చేసినాము. కరోనా టైంలో కూడా మేము చాలా సేవ చేసినాం. ఎందుకంటే ఎవరు అప్పుడు ముందుకు రాకున్నా ఈ వాలంటీర్స్ అనే వాళ్ళు వచ్చి చాలా హెల్ప్ చేసినారు. మాకు ఒత్తిడి వల్ల మేము రిజైన్ చేయాల్సి వచ్చింది తప్ప, లేకపోతే మేము రిజైన్ చేసే వాళ్ళం కాదు. మా జాబ్స్ మాకు ఉంటాండే. ఇప్పుడు కొంతమందిని రిజైన్ చేపించి కొంతమంది రిజైన్ చేయని వాళ్ళకు కూడా ప్లీజ్ అందరికీ ఇప్పియండి. రిజైన్ చేసినా రిజైన్ చేయకున్నా ప్రతి ఒక్కరికి ఈ జాబ్ ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ప్లీజ్ ఇది పైన తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి మా తరపున.
మా ఉద్యోగాలు మాకు.
Thank you. Harika.
ఏ వాడమ్మా?
మాది 28th ward,
area?
Kazipura, Sharaf Bazar, Sharaf Bazar, Sharaf Bazar 1, Adoni.
Adoni.
Adoni sub collector గారికి నా నమస్కారం. మేమంతా వాలంటీర్స్ అండి. మమ్మల్ని అంతా బలవంతంగా రాజీనామాలు చేయించినారు. మేము చేయమని చెప్పినా కూడా ఇప్పుడు చేస్తేనే రేపు పొద్దున మా గవర్నమెంట్ వస్తేనే మిమ్మల్ని తీసుకుంటాము, లేకపోతే తీసుకోము. ఇప్పుడు మేము చెప్తేనే మీరు ఎక్కింది. ఇప్పుడు మా మాట వినుకుంటే ఎట్లా? రేపు పొద్దున మా పార్టీ గెలిచిననుకో మిమ్మల్ని తీసేసి వేరే వాళ్ళని తీసుకుంటాం, మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళని అని చెప్పి బెదిరించిన దానికే మేము రాజీనామాలు చేసినాం. కానీ మా ఇష్టపూర్వకంగా అయితే ఎవరు రాజీనామాలు చేయలేదు. మేము ఇదే 5,000కి పిల్లల్ని వదిలేసి డెలివరీలు అయినా కూడా ప్రెగ్నెంట్ ఉన్నా కూడా ఇదే పనే చేసుకుంటున్నాం. మేము వేరే ఊరికి కూడా పోకోకుండా ఈ పనులపైన ఆధారపడి ఉన్నాం మేము. ఇప్పుడు సడన్ గా చేసిన తర్వాత గవర్నమెంట్ మారింది. ఇప్పుడు మా పరిస్థితి ఏమనేది మాకు అర్థం కావటం లేదు. అంతా లేడీసే ఎక్కువ ఉన్నాం మేము, చాలా మంది.
మీకు బెదిరించింది ఎవరమ్మా?
బెదిరించింది ఇంక ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి బెదిరించినారు. ఇంక ఎమ్మెల్యే వచ్చి సందీప్ సార్ బెదిరించినాడు. ఆయన కాల్స్ ఎక్కువ చేసి ఇట్లా చెయ్యండి అని చెప్పినారు.
సందీప్ సార్ అంటే ఎవరు?
ఎమ్మెల్యే మా వాలంటీర్స్కి అందరికి కలిపి ఎమ్మెల్యే
ఆయన ఒత్తిడి మేరకు మీరు.
రాజీనామాలు చేసినాం. ఇప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారో కూడా తెలియటం లేదు. మా కుటుంబాలు అంతా రోడ్డున పడ్డాయి. మేము సీఎం సార్కి ఒకటే విన్నపిస్తున్నాము, మమ్మల్ని మరి తిరిగి మరలా వాలంటరీ జాబ్ మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఏ వాడమ్మా మీది?
మా 17 వార్డు, నా పేరు మంగమ్మ, సుంకులమ్మ టెంపుల్.
ఏ ఏరియా?
వాలంటీర్లు అందరూ మమ్మల్ని కొన్ని కారణాల వలన మమ్మల్ని ఒత్తిడి చేసి రాజీనామాలు చేపించినారు. ఎందుకంటే మేము ఇచ్చే 5,200 రూపాయల జీతం మాకు నెలకి ఇచ్చే జీతము కొద్దిగా మా ఖర్చులకు అవి మా ఖర్చులకు ఇంట్లో పేద పరిస్థితి నుంచి వచ్చినాం మేమంతా. మా ఖర్చులకు అయ్యేతంతా అది ఉపయోగించుకుని ఆ జీతం మేము మా కుటుంబాలు కొద్దిగా గడిచేటివి. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, కొన్ని ఒత్తిడి వల్ల మాకు రాజీనామా చేసినాము. అంటే పార్టీ ఆఫీస్ నుంచి పైన మాకు పైన నుంచి ఇట్లా ఒత్తిళ్ళు వచ్చినాయి, మేము పైనుంచి మీరు కూడా ఒత్తిళ్ళు చేయాలా, నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మీరు కూడా మళ్ళీ కంటిన్యూ అవుతారని చెప్పడం వల్ల మేము తొందరపడి రాజీనామాలు అందరూ చేసినాము. వాళ్ళ మా తప్పులు ఏమంటే మేము ఇట్లా కొద్దిగా ఒత్తిడి జరగడం వల్ల మేము మనస్తాపం చెంది ఎందుకులే ఉంటే ఉంటే ఉంది లేని మేము రాజీనామా చేసేసినాము. ఎందుకంటే మాకు కొద్దిగా మా కుటుంబాలకి దీంట్లో అందరూ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉన్నాం కాబట్టి కొద్దిగా ఇక్కడ నిరుద్యోగులు కూడా ఉన్నారు కాబట్టి మాకు ఏదో తోడ్పడుతుంది, ఏదో మా ఇంటి గడిచిపోతుందని, ఖర్చులకి గడిచిపోతుందని తొందరపడి మేము రాజీనామా చేసినాము. కలెక్టర్ గారికి సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకున్నది ఏంటంటే పైన వాళ్ళ అధికారులకు చెప్పి మాకు కొద్దిగా వచ్చే ఆ వాలంటీర్ ఉద్యోగం వచ్చేటట్లా సబ్ కలెక్టర్ గారు, అలాగే మళ్ళీ వాళ్ళ ఎంఆర్ఓ సార్ గారిని మీరు కూడా సహాయించినటువంటి వాళ్ళు కూడా పై వారికి
సీఎం సార్.
అలాగే మళ్ళీ ఈ దృష్టి కలెక్టర్ సార్ గారికి, మరియు అలాగే మంత్రి వర్య వాళ్ళకి, అలాగే ముఖ్యంగా మనకు నూతన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా చేతులు జోడించి కోరుతున్నాము. ఎందుకంటే మేము ఎందుకు అనుకుంటున్నామంటే నిరుపేదల నుంచి వచ్చినాం కాబట్టి మేము ఎక్కడ మాకు ఇది ఇచ్చినా కూడా మేము పని చేయడానికి రెడీగా ఉన్నాం సార్. మేము మళ్ళా మేమేమంటే నిజాయితీగా పని చేయాలనుకునేటువంటి ఇది ఎందుకంటే ఎందుకు ఇంత దూరం వచ్చినామంటే మేము ఎవరిని కించపరచడానికి రాలేదు సార్. మా బతుకులు కొద్దిగా బీద బతుకులు కాబట్టి ఇటుకు వచ్చినాం సార్. మళ్ళీ వాళ్ళని వీళ్ళని మేము ఏం చేయట్లే, రావడానికి రాలేదు సార్. ఈ వాలంటరీ ఉద్యోగం 2500 వస్తుందని ఒక ఆశతో మా కుటుంబాలు కూడా గడుస్తాయని మేము ఒక నిరుద్యోగం సార్. అక్క వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ అంతా కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు. ప్లస్ అందులో వచ్చి కొంతమంది ఇంటిలో ఏదో ఒకటి నా భర్త ఇది పోతే అది పోతే నా ఖర్చులకు వస్తుందని ఒక ఆశతో ఇదంతా వచ్చినాం. కానీ మాకు మీరే న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. వీరేష్ సార్, 25వ వార్డు సార్. ఇదే ఊరే సార్, ఆదోని.
పేరు చెప్పు, ఊరు పేరు.
ఊరు Adoni sir, Adoni.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.